హలో అండి, welcome to saisirifashions. ఈ వీడియో వచ్చేసి మనకి స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత బాడీ ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలి అంటే మనకి చంక దగ్గర అటాచ్ చేసే దగ్గర ఖచ్చితంగా ప్లస్ గుర్తు అనేది వస్తేనే మన వాళ్ళ కస్టమర్లకి కరెక్ట్గా వచ్చినట్లండి, అంటే ఫిట్టింగ్ అనేది నీట్గా వచ్చినట్లు. ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇట్లా సమానంగా పట్టుకున్నాం కదా. ఇలా పట్టుకున్నప్పుడు ఈ చంక దగ్గర ఉన్నటువంటి పైన అటువైపు కుట్టు ఇటువైపు కుట్టు సమానంగా రావాలన్నమాట. అట్లా వచ్చిందంటే బాడీకి కరెక్ట్గా ఫిట్ అవుతుందండి. ఇక్కడ చేతి లూజ్ ఎంత ఉంది అనేది ఒక మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ ప్రకారం మనం చేతి లూజు, అలాగే చంక లూజు, అలాగే బాడీ లూజు, ఇలా ఈ మూడు ప్లేసెస్లో మనం లూజుని ఒకసారి టేప్తో కానీ టేప్తో చూసుకున్నట్లయితే చక్కగా ఈజీగా మీరు కూడా కుట్టి ఇవ్వచ్చండి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. కింద కుట్టినటువంటి కుట్టు పైన పెట్టినటువంటి మన ఖర్చు కరెక్ట్గా ఒక దగ్గరికి వచ్చినట్లయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ బాడీ పార్ట్ వచ్చేసి ఇదిగోండి, సూది దింపి పాదం పైకి లేపి మనం బాడీని ఇట్లా సరి చేసుకున్నట్లయితే మనం వేసేటువంటి జాయింట్ కుట్టు అనేది స్ట్రైట్గా వస్తుంది అనమాట. జాయింట్ కుట్లు అనేవి వంకర టింకర్లుగా వేసారంటే మీరు ఎంత కష్టపడి కుట్టినా బుడగలు బుడగలుగా తిత్తెలు తిత్తెలుగా ముడతలు వచ్చినట్లుగా వస్తుంది. ఇట్లా బాడీని మాత్రం ఏమాత్రం సాగదీసి మాత్రం పట్టుకోవద్దు. చక్కగా ఫ్రీగా అది ఫ్రీ మనం స్టిచ్ చేస్తున్నంటే ఫ్రీగా రన్ అయిపోతూ ఉండాలన్నమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇట్లా ఈ ఎక్స్ట్రా వచ్చినటువంటి ఈ దార పోగులు కానీ ఎక్స్ట్రా ఉన్న ఖర్చులు కానీ ఇప్పుడు కట్ చేసేసుకుని స్ట్రైట్గా కుట్లు వేసేసామంటే ఈ కుట్టు పక్కనే చక్కగా ఉంటుంది. ఒకసారి ఇట్లాగే ట్రై చేసి చూడండి. కొత్త వారికి అయితే కనుక ఈ వీడియో ఉపయోగపడుతుందని ఈ వీడియోని మళ్ళీ అప్లోడ్ చేస్తున్నానండి. ఇదిగోండి స్ట్రైట్గా వచ్చింది కదా. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఈ ఓపెన్ చేసిన తర్వాత మనం చూస్తే ఇట్లా ప్లస్ గుర్తులాగా రావాలండి. ఇదిగోండి ఇట్లా ప్లస్ గుర్తులాగా వచ్చింది అంటే మనకి చంక దగ్గర ఏమి పట్టేసినట్లు కానీ ముడతలు కానీ లేదంటే చిన్న చిన్న ఇవి ముడతలు వచ్చేసి ఇట్లా పీక్కుపోయినట్లుగా ఉండదన్నమాట. ఇప్పుడు ఇంకొక సైడ్ని కూడా అలాగే జాయిన్ చేద్దాం. ఇదిగో బాడీ పార్ట్ సమానంగా వచ్చింది. అలాగే ఈ హ్యాండ్ దగ్గర లూజ్ అనేది ఒకసారి చెక్ చేసుకుని మనం కుట్టు స్ట్రైట్ కుట్టు వేస్తామంటే చక్కగా వచ్చేస్తుంది. ఇదిగోండి బాడీ వచ్చేసి 6.25 6.5 ఉందండి వీళ్ళది హ్యాండ్ లూజ్ వచ్చేసి. ఈ 6.5 దగ్గర ఒక మార్కింగు, అలాగే చంక లూజు, చంక దగ్గర మన చంక రౌండ్ ఉంది కదా, చంక రౌండ్ని కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కింద పార్టు పై పార్టు రెండు సమానంగా పట్టుకుంటే మనకి కస్టమర్కి ఏంటంటే కంఫర్ట్గా ఉంటుంది అన్నమాట. వేసుకుంటే బ్లౌజ్ వెనక్కి లాగేసినట్టు పీకిపోయినట్లు అలా ఉండదు. ఇగో కింద కుట్టు పైన కుట్టు కలిసిందా లేదా అనేది చూసుకుని ఇక్కడ వరకు సమానంగా కూడా కాదు, మనకి చంక రౌండ్ దగ్గర కూడా లూజ్ చూసుకుని ఇక్కడ ఒకసారి ఇట్లా సూది దింపి పాదం పైకెత్తి ఈ లూజ్ అనేది బయటకు వచ్చేసేలాగా జాకెట్ని ఇట్లా నీట్గా సరి చేసుకుని కుట్టుకోవాలండి. అప్పుడు స్ట్రైట్ కుట్టు ఎవరికైనా ఈజీగా వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా అనమాట. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా పట్టుకుని క్లాత్ని మాత్రం ఏమీ సాగతీయకుండా, ముడతలు లేకుండా, లూజ్ లేకుండా ఒకసారి ఇలా సరి చేసుకున్నారంటే ఎవరికైనా అవుట్ఫిట్ అనేది నీట్గా వస్తుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంతేనండి. ఇంకా ఇట్లా స్ట్రైట్గా ఒక కుట్టు వేసేసామంటే ఎక్స్ట్రా ఉన్నటువంటి దార పోగులు అవన్నీ కట్ చేసేసుకుని ఇవ్వచ్చు. కట్ చేసేసుకుంటే ఇంకా మనకి ఏమి చిరాకు లేకుండా చక్కగా నీట్గా వస్తుంది అనమాట. ఇది ఈ బ్లౌజ్ పీస్ చెప్పాను కదండి అంత బాగుండలేదని, దాని మూలన దారపోగులు ఇలా వచ్చేస్తూ ఉన్నాయి. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు మీరు కూడా ఒకసారి కస్టమర్కి చెప్పి చూడండి, అమ్మ ఇది అంత నీట్గా లేదు క్లాత్, దాని మూలన ఇలా వస్తుందని. ఒక్కోసారి సూది బాగోకపోయినా కూడా ఇలా దారపోగులు లేసినట్లుగా వస్తుంది. అది కూడా ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి సూదిని. ఇప్పుడు సీజన్ కాబట్టి 1కి 4 జాకెట్లు కుడుతూ ఉంటారు. జాకెట్లు అంటే డ్రెస్సులైనా కుడుతూ ఉంటాం కాబట్టి సూది కూడా రఫ్ అవ్వచ్చు క్లాత్ని బట్టి. అప్పుడు సూదిని మార్చుకున్నా కూడా ఇట్లా దారపోగులు లేసి రాకుండా ఉంటుంది. ఇంకా మనం ఫస్ట్ వేసినటువంటి కుట్టు పక్కనే ఒక పావు ఇంచు గ్యాప్ తోటి ఒక 3 లేదా 4 కుట్లు వేసేసాము అంటే చక్కగా వాళ్ళు ఓపెన్ చేసుకున్నా కూడా చక్కగా ఉంటుంది. వెనక్కి తిప్పి చూస్తే కూడా బ్లౌజు అంత నీట్గా ఉంటుంది. మనం ప్యాచ్ వర్క్ వేసాము, పైపింగ్ వేసాము, నీట్గా ఉంది, అది కూడా నీట్నెస్ కదండి. ఇటువైపును కూడా చూసుకోవాలన్నమాట. ఇదిగోండి మనం ఇచ్చినటువంటి ఈ 2 అనేటువంటి లూజ్, బాడీ లూజు హ్యాండ్ దగ్గర 2 ఇంచులు ఇచ్చాము, బాడీకి కూడా 2 ఇంచులు ఇచ్చాము కదా కట్ చేసేటప్పుడు. అదంతా ఇక్కడ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఇలా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుని చూసుకోండి. ఇప్పుడు అవుట్ వైపును కూడా మళ్ళీ ఎక్స్ట్రా కుట్లు అండి, ఇవి కుట్ల మీద కుట్లు కాదు, ఎక్స్ట్రా అనమాట. ఒక 3-4 కుట్లు అయితే నేను వేస్తానండి. ఎందుకంటే ఈ వాళ్ళు జాకెట్ వాళ్ళ దగ్గర నీట్ ఉన్న వాళ్ళు మనం వేసిన కుట్లు వాళ్ళు విప్పదీసుకుంటా కూడా వీలుగాను అనువుగాను ఉంటుంది కదా, అందుకోసమని వాళ్ళు ఆది ఇచ్చిన జాకెట్ అయితే 2 లేదా 3 కుట్లు మాత్రమే ఉంటాయి. నాకు ఇది ఒక అలవాటు అయిపోయిందండి, ఇట్లా 3-4 కుట్లు వేసిస్తాను వాళ్ళు అడిగినా అడగకపోయినా.
మళ్ళీ రిపీట్గా జాకెట్ మళ్ళీ తీసుకురారు కదా, అందుకోసం అనమాట. చూస్తాకి అవుట్ఫిట్ నీట్గా వచ్చింది. ఒకసారి మొత్తం చెక్ చేసుకుని నడుం లూజ్ కూడా ఒకసారి కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకుని మనం కస్టమర్కి ఇచ్చేసామంటే వాళ్ళు ఇంప్రెస్ అవుతారు, మనకు కూడా వర్క్ సాటిస్ఫాక్షన్ బాగుంటుంది. ఇదిగోండి చక్కగా స్ట్రైట్గా వచ్చేస్తుంది ఇటు బయటికి చూస్తానికి. అలాగే hand loose, arm round loose, body loose కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుని ఆ తర్వాత మనం ఈ కస్టమర్కి ఇచ్చేసినట్లయితే వాళ్ళ నుండి మనకి ఎలాంటి కంప్లైంట్స్ ఉండవు. వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you. మరో మంచి వీడియోతో మళ్ళీ.